ఏమండి?
ఏమి?
ఏం లేదండి, సరుకులు తీసుకురాలా, చీటీ అక్కడ పెట్టినాను, పోయి తీసుకురాపోండి.
నేను పోయి సరుకులు తీసుకొని రావాలా? నువ్వే పోయి తెచ్చుకోబా.
ఏం మొగం అట్లా మారుస్తావు చపాతి మార్చినట్టు? నేనేమడిగినా సరుకులకి తీసుకురమ్మనింది, అంత కోపం ఎందుకు నీకు?
ఏమంతా అర్జెంట్ ఏముంది, రేపు తెస్తాలే పో.
రేపు తెస్తావా? సరే, వంట కూడా రేపే చేస్తాను.
ఈ కాదే, నేనేదో ఫోన్లో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, ఎందుకు ఇప్పుడు వచ్చి సతాయిస్తాను సరుకులు గిరుకులు అని చెప్పేసి? అమెజాన్లో ఆర్డర్ పెట్టలేకపోతే.
సరే, ఆన్లైన్లో సరుకులు తీసుకుంటాను, మళ్ళీ రేట్ ఎక్కువ ఏమన్నా అన్నావు అనుకో నీకు ఉంటుంది చెప్తాను.
రేట్ ఎంతైనా కానీ నీకెందుకు, నేను కదా పేమెంట్ చేసుకునేది, క్రెడిట్ కార్డ్ పేమెంట్ ఉంది, నువ్వు చేసుకుంటావు. నువ్వు లోపల పో, ఫస్ట్ లోపల పో, నువ్వు
పోతానా? ఏమంట కసురుకుంటావు? పోపోని పోకోకుండా నాకు నీ పక్కన ఉన్న సరదానా?
లోపల పో.
మళ్ళీ విసుక్కుంటున్నావు అట్లే. పోతానాలే.
రేట్ అయినందుకు ఫీల్ అవుతుంది పాపం అవతల.
నన్నైతే అంత విసుక్కుంటున్నాడు, ఎవరితోనూ నవ్వుకుంటూ నవ్వుకుంటూ చాటింగ్ చేస్తావా నువ్వు? ఏమండి?
ఏమే లోపల పోలేదా నువ్వు? లోపల పో.
ఏంది లోపల పో లోపల పో అంటున్నావు? ఎవరితోనూ మళ్ళీ నవ్వుకుంటూ మాట్లాడతానవే? పెళ్ళాలతో నవ్వుకుంటూ మాట్లాడడానికి రాదా నీకు?
ఏం లేదు ఏం లేదు, వేరే అమ్మాయి ఏదో చిన్న హెల్ప్ కావాలంటే చేస్తాను అందుకనిలే. లేదు లేదు ఏం లేదులే, పో లోపల పో, లోపల పో నువ్వు. అయినా పెళ్ళాలతో ఎవడన్నా నవ్వుతా మాట్లాడతారా? మాట్లాడిస్తారా పెళ్ళాలు? భలే ఉన్నావా నువ్వు, అన్నిటికీ ఆత్ర పెడతారు, టెన్షన్ పెడతారు, అన్నిటికీ విసిగిస్తారు, గదమాయిస్తారు. అట్లా చేస్తుంటే పెళ్ళాలతో ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది? లోపల పో.
ఎందుకు పోతా లోపలికి నేను? ఎవరాయమో సహాయం అడిగితే కిక్కి కిక్కి నవ్వుకుంటూ మాట్లాడతావు, పెళ్ళాం అడిగితే పనులు చేయవా నువ్వు? సరుకులు తే అంటే మగమంతా మార్చుకొని.
తెస్తాలే సరుకులు, తెస్తాలే సరుకులు తెస్తాలే, నువ్వు లోపల లోపల పో.
ఇక్కడ ఫోన్ ఇక్కడ ఫస్ట్, నువ్వు ఫస్ట్ ఫోన్ ఇక్కడ, నువ్వు ఫోన్ ఫస్ట్, నువ్వు ఫోన్ ఇక్కడ నువ్వు ఫస్ట్ ఫోనే.
అట్లా కాదు, వద్దులే వద్దులే, ఫోన్ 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 ఎందుకులే, ఫోన్ ఎందుకులే, ఫోన్ ఫోన్ ఎందుకులే, ఫోన్ ఎందుకులే, ఫోన్ ఎందుకులే, లోపల లోపల పెట్టుకున్నా, లోపల పెట్టుకున్నా, లోపల పెట్టుకున్నా,
ఛే దరిద్రం ఎక్కడో.
పో లోపల పో.
తంబు పెట్టినావు కదా, నీవేం ఇరగ్గొట్టా కూడా తంబు పెట్టి చూస్తాను చూడు, నత్తడాక చూపిస్తాను నీకు.
అమ్మయ్యా, ఫోన్ దాని చేతిలో పడకుండా చూసుకున్నా. ఫోన్ పడింటేనా ఇప్పుడే స్పాట్లో నన్ను చంపేసు, దొరికిపోయింటా స్వామి అడ్డదిడ్డంగా. అయినా రాత్రికి వేలు ఇరగొట్టి తంబేసుకొని చూస్తా అంటుంది. ఇప్పుడు ఈ ఫోన్ కాపులు ఎట్లుండాలా? అయినా అది అడుగుతానే వెంటనే సరుకులు తెచ్చింటే అయిపోతానే. మీరు కూడా మీ పిల్లలతో కొద్దిగా నవ్వుతా మాట్లాడండి, లేకపోతే లేని పని సమస్యలన్నీ మనమే తెచ్చుకున్నట్టయితుంది. అమ్మా ఇప్పుడు ఈ ఫోన్ కాపలా ఉండాలా, ఏం జరుగుతుంది ఏమో, నాకు భయం అవుతుంది.